హాయ్ సార్, ఇంత పెద్ద భారతదేశంలో విమాన సంస్థలు రెండే ఉన్నాయనే ఒక టాక్ వినపడుతుంది.
హాయ్.
ఏంది విమానాలు గోలేంది సార్, ఏంది పరిస్థితి?
అంటే ఏ వ్యవస్థలో అయినా సరే ఎక్కువ శాతం ఒకే యాజమాన్యం ఉండకూడదు. ఏ వ్యవస్థలో అయినా సరే ఉంటే అది సిండికేట్ అవుద్ది అనమాట. సో ప్రభుత్వానికి అగ్నిస్ట్గా కూడా ఉంటాయి. అంటే మేనేజ్మెంట్లు కొంతమంది మొండిగా గవర్నమెంట్ చెప్పిన గైడెన్స్ కూడా పాటించం. సో ఇక్కడ జరిగింది కూడా అదే. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు మన తెలుగు వాళ్ళు ఫస్ట్ టైము విమాన శాఖ మంత్రిగా చేస్తున్నారు. సో ఆయన కేంద్ర ప్రభుత్వం కొత్తగా కొన్ని పాలసీ తీసుకొచ్చింది. అంటే ఈ యొక్క వ్యవస్థలో ఈ విమాన సర్వీసులకు సంబంధించిన వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. ఈ మార్పుల్ని ఇక్కడున్న ఏవైతే ఈ మేనేజ్మెంట్ ఇండిగో మేనేజ్మెంట్ అనేది పాటించడం లేదు. సో వీళ్ళు కూడా గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే ప్రత్యామ్నాయ మార్గాన్ని ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఇండిగోలోనే 65% అంటే 60% ఈ విమాన దాంట్లోనే 60% వీళ్ళకే షేర్ ఉంది. ఒకే మేనేజ్మెంట్కి 65% షేర్ ఉంటే ఆ మేనేజ్మెంట్ ఏ రకంగా ఉంటుంది, వినదు. అప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ కొత్త పాలసీ తీసుకొచ్చిందని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు. ఇంప్లిమెంట్ చేయక మేము చేయము అని చెప్పకుండా మానేసి, సో వాళ్ళు ఎవరైతే మనకి మేనేజ్మెంట్ ఉంటారో వాళ్ళకి మేనేజ్మెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ యొక్క గవర్నమెంట్ ఎగ్నిస్ట్ అయిపోయింది.
అంటే మనకి 10,000 నుంచి 15,000 దాకా సర్వీస్ ఉంది సార్ భారతదేశం మొత్తం మీద. మరి అట్లాంటప్పుడు ఇంకో వాళ్ళు పోటీ పడచ్చు కదా, ఎందుకని పోటీ పడతలేదు? దాని మీద ఎందుకు అవగాహన లేక ఎందుకని దానిలో పోటీలోకి దిగలేదు చాలా మంది?
పోటీలో లేదని కాదు, మేనేజ్మెంట్ సిస్టమ్ ఎక్కడ ఉంటుందంటే ఇప్పుడు అంత పెద్ద బిఎస్ఎన్ఎల్ జియో దగ్గర అయిపోయింది. బిఎస్ఎన్ఎల్ 2G ఉండేది, అసలు 5G అవ్వాల్సింది బిఎస్ఎన్ఎల్, కానీ 5G BSNL recently వచ్చింది. అంటే ఇక్కడ ప్రభుత్వం సహకారం కావచ్చు, ఈ యొక్క బిజినెస్ వ్యాపార రంగంలో కొంతమంది ఎక్కువ పెట్టుబడులు పెడతారన్నమాట. సో ఎక్కువ స్థాయి దాన్ని హైప్ చేసినప్పుడు ఆ స్థాయిలో పెట్టుబడి పెట్టే వ్యక్తులు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఒకే ఈ యొక్క మేనేజ్మెంట్లు అంటే ఎక్కువ గుత్తాధిపత్యం చేసే అవకాశం ఉంటాయి. ఇప్పుడు ఈ గుత్తాధిపత్యం చేసిన వ్యక్తులు ఏమైంది, ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన గైడెన్స్ పాటించట్లేదు. మొన్నంతా ప్యాసింజర్లు మొత్తం ఆగిపోయారు. వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ మీదే లోపము, గవర్నమెంట్దే పొరపాటు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చిన నిర్ణయాలు ఏమందంటే ఒక కొత్త వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా అంటే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుని చెయ్యాలి. అంటే 60% వీళ్ళకే ఉన్నప్పుడు ఒక మేనేజ్మెంట్ ఉన్నప్పుడు ఆ మేనేజ్మెంట్నే ఒప్పించాలి, లేదా ప్రత్యామ్నాయ మార్గమే ఎంచాలి. మీరు ప్రత్యామ్నాయ మార్గం ఎంచకుండా ఈ మేనేజ్మెంట్ ఒప్పించుకోకుండా ఈ పాలసీని మీరు చెయ్యండి అని చెప్పారు. ఆ పాలసీని వాళ్ళు చేయలేదు. సో ఇలాగా సిండికేట్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ విమాన అసలు కరెక్ట్ కాదు. అంటే 65% ఒక ఇందులో ఉండడం అంటే కరెక్ట్ కాదు. వీళ్ళు అన్ని రాష్ట్రాల్లోనూ ఇదే, ఏ వ్యవస్థలో సరే ఎక్కువ మంది ఉండాలి. ఉండగలిగితే ఒకరు కాకపోయినా ఒకరైనా కాంపిటేటివ్గా ఇవ్వగలుగుతారు. ఎవరైతే మనకి సరే మన తీసుకున్న వాళ్ళు ఉంటారో, మన టికెట్లు తీసుకున్న మన ప్యాసింజర్లు ఉంటారో వాళ్ళకి న్యాయం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఒకలే ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ పాలసీనే ఇంప్లిమెంట్ చేస్తారు.
గవర్నమెంట్ చెప్పినా వినరు. సో ఈ అనేక వ్యవస్థలు ఉన్నాయి, సిండికేట్ వ్యవస్థ అనేది అనేక వ్యవస్థలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మన పార్లమెంట్లో కూడా రామ్మోహన్ రెడ్డి గారు అదే చెప్తారు, మా పొరపాటు ఎక్కడా లేదు, ఇండిగోటి సమస్యే ప్రధానమైన సమస్య. సో మా దగ్గర ఎక్కడా పొరపాట్లు లేవు, మా దగ్గర ఏ లోపాలు లేవు, సో వాళ్ళదే పొరపాటు అని చెప్పి చాలా ఇప్పుడు జస్ట్ ఒక పార్లమెంట్లో ఇప్పుడు 10 నిమిషాల క్రితం కూడా పార్లమెంట్లో రామ్మోహన్ రెడ్డి గారు అదే చెప్తున్నారు.
పార్లమెంట్ లో జరిగింది.
సో అంటే అంతసేపు ప్యాసింజర్ని ఇబ్బంది పెట్టడం ఒక యాజమాన్యం అనేది చాలా రాంగ్ అది. సో మీ దగ్గర 60% మీకు మార్కెట్ ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళు ఏంటంటే ప్రభుత్వం మమ్మల్ని ఏం చేయదు కదా అంటే ఇంత సడన్ గా ప్రభుత్వం వేరే వేరే వాళ్ళని అరేంజ్ చేసే రైట్స్ వాళ్ళ దగ్గర ఉండవు కదా. అంత విమానాలు కావచ్చు, లేకపోతే ఆన్లైన్ వ్యవస్థ ఇవన్నీ ఉండవు కదా వాళ్ళ దగ్గర. కాబట్టి గవర్నమెంట్కి మనం అగ్నిస్ట్ గా వెళ్దాము, ఈ పాలసీలు వల్ల ప్యాసింజర్లకి లాభం, ఈ పాలసీల వల్ల యాజమాన్యానికి నష్టం. సో నష్టమైన పాలసీని వీళ్ళు వ్యతిరేకించడం మానేసి, వ్యతిరేకిస్తామని చెప్తే మళ్ళీ గవర్నమెంట్ నుంచి నష్టం ఏదైనా ఎఫెక్ట్ వస్తుందని చెప్పి వీళ్ళు దాన్ని అంతా కూడా ప్యాసింజర్ల మీద చూపించారు. సో ఇది పూర్తిగా తప్పు. ఇది ఒక వ్యవస్థలో ఇంత 60% ఉండడం వల్ల ఇలాంటి సమస్యలు వచ్చాయి. కాబట్టి ఈ విమాన రంగంలో కూడా ఇంకా ఎక్కువ మంది పెట్టుబడి పెట్టాలి, ఇంకా ఎక్కువ శాతం పెట్టుబడులు పెట్టాలి. ఈ విమాన రంగంలో ముగ్గురు నలుగురు మాత్రమే ఆధిపత్యం చేస్తారు, అలా కాకుండా ఇంకా ఎక్కువ ఆధిపత్యం చేయాలి. అప్పుడు ఈ ప్యాసింజర్లు అందరూ కూడా లాభం చేకూరే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.